Welcome friends, welcome to Anand's Academy. Friends, ముందుగా ఈరోజు కరెంట్ అఫైర్స్ సెషన్ స్టార్ట్ చేసే ముందు ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఏంటి అంటే, మన Anand's Academy తరఫున A P P S C Group one prelims cum mains batch ఒకటి, A P P S C Group two prelims cum mains batch ఒకటి, రెండింటిని కలిపి, this is the beauty అండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. గ్రూప్ టూకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారంతా కూడా గ్రూప్ వన్ రాయడానికి ప్రిపరేషన్ చేసినట్లుగానే, కాకపోతే కొంత అనలిటికల్ స్కిల్స్ నేర్చుకొని రైటింగ్ ప్రాక్టీస్ అనేది చేయాలి. దీనికోసం గ్రూప్ టూ అభ్యర్థుల్ని గ్రూప్ వన్ మెయిన్స్కు నడపాలనే ఒక సదుద్దేశంతో ఈ ఇంటిగ్రేటెడ్ కోర్స్ని అనౌన్స్ చేయడం జరిగింది. బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇవి ఈ బ్యాచెస్ అనేవి యాక్చువల్గా లెవెన్త్ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నాము, అంటే రేపటి నుంచి స్టార్ట్ కావాలి. బట్ చాలామంది ఆఫ్లైన్ స్టూడెంట్స్, ముఖ్యంగా ఆఫ్లైన్ స్టూడెంట్స్ కోరిక మేరకు దీన్ని ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మార్చడం జరిగింది. So fifteen nine twenty twenty five నుంచి ప్రతిరోజు ఈవినింగ్ సిక్స్ పిఎం నుంచి ఈవినింగ్ సిక్స్ పిఎం నుంచి నైట్ నైన్ పిఎం వరకు ఆఫ్లైన్లోనూ ఆన్లైన్లోనూ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఆఫ్లైన్ స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడే మీకు దానిని లైవ్లో టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. అట్ the same time దాన్ని రికార్డ్ చేసి యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఒక నూతన పద్ధతిలో మనం ముందుకెళ్ళబోతున్నాము. బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, హైలైట్ అని రాశాను. What is the highlight అంటే చూడండి, స్ప్రెడ్ అయి ఉన్న ఇన్ఫర్మేషన్ని, స్టాండర్డ్ బుక్స్లో స్ప్రెడ్ అయి ఉన్న ఇన్ఫర్మేషన్ని అంతా కలిపి ఒక ఇంటిగ్రేటెడ్ పీడిఎఫ్లో పెడతాం. ఆ పీడిఎఫ్ అనేది బోత్ ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో ఉంటుంది. Even A P history doctor B S L Hanumantharao గారి బుక్ కూడా, దానిలోని కంటెంట్ కూడా, ఏపీ హిస్టరీ కాంగ్రెస్ బుక్స్లోని కంటెంట్, సకల స్టాండర్డ్ బుక్స్లో ఉన్నటువంటి సమాచారం మీకు తెలుగులోను ఇంగ్లీష్లోను ఒక ఇంటిగ్రేటెడ్ పీడిఎఫ్ రూపంలో రాబోతుంది. That is the beauty. So that అభ్యర్థులు చాలా క్విక్గా తమ ప్రిపరేషన్ని కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే nine six seven six zero four five six double five, six three zero three six double seven five eight five అనే రెండు నెంబర్లలో కాంటాక్ట్ చేయవచ్చు. లేదా మార్కాపూర్, ప్రకాశం జిల్లాలోని మార్కాపూర్లో Anand's Academy ఆఫ్లైన్ బ్రాంచ్ ఉంది, ఒకటే ఇది స్టేట్ వైడ్ ఉంది. ఇక్కడ నేరుగా అయినా మీరు నన్ను సంప్రదించవచ్చు. So with this brief introduction, now I am moving to today's current affairs. So friends, daily current affairs మనం చెప్పుకుంటున్నాం. దీంట్లో భాగంగా ఈరోజు that is tenth September twenty twenty five వార్తల్లో ఉన్నటువంటి ముఖ్యాంశాలను చూడబోతున్నాం. ఈ కంటెంట్ తెలుగులోను అట్ the same time ఇంగ్లీష్లోను ఇంగ్లీష్లో కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒకసారి చూసినట్లయితే మీకు ఇక్కడ చాలా స్పష్టంగా తెలుగులోను ఇంగ్లీష్లో ఉన్నటువంటి కంటెంట్ మీకు కనిపిస్తూ ఉంది.
ఇదిగోండి, స్పష్టంగా ఈరోజు కరెంట్ అఫైర్స్ని చాలా నీట్గా ఎట్లాంటి గందరగోళం లేకుండా క్లియర్గా ఎగ్జామినేషన్ అవసరానికి తగ్గట్టుగానే మీకు ఇంగ్లీష్లో రూపొందించడం జరిగింది. అట్ the same time తెలుగులోనూ దీన్ని ప్రొవైడ్ చేయడం జరిగింది అని చెప్తున్నాము. సో జాగ్రత్తగా ఈ పీడిఎఫ్ని ఒకటి ఒకటికి నాలుగు సార్లు మీరు ఫాలో అయినట్లయితే the best result మీ సొంతం అవుతుందని నేను చెప్తున్నాను. సో ఇంగ్లీష్లో ఉన్నటువంటి కంటెంట్ నుంచి మనం ఎక్స్ప్లెనేషన్ స్టార్ట్ చేద్దాం. క్లాసెస్ కూడా ఇదే విధంగా ఉంటాయి. ఇంగ్లీష్లో పీడిఎఫ్ ఉంటుంది, తెలుగులో పీడిఎఫ్ ఉంటుంది, బట్ తెలుగులో ఎక్స్ప్లెనేషన్ అనేది ప్రధానంగా ఉంటుంది. So first current affair of the day international issues తోటి స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, హైలైట్ కరెంట్ అఫైర్ అని చెప్పాలి నేపాల్ క్రైసిస్. నేపాల్ క్రైసిస్తో ముడిపడి ఉన్నటువంటి ఒక మూమెంట్ మీద మీకు క్వశ్చన్ వస్తుంది. దాన్నే జన్ జెడ్ మూమెంట్ అని పిలుస్తున్నారు. జన్ జెడ్ మూమెంట్ అంటే ఏంటి, ఎందుకు వచ్చింది అని మీకు ఖచ్చితంగా ఎగ్జామ్స్లో అడిగేందుకు అవకాశం ఉంది. So friends, what is the development? First డెవలప్మెంట్ని అర్థం చేసుకుందాం. నేపాల్లో ఏమైంది అంటే సామాజిక మాధ్యమాలపై ఆ దేశ ప్రభుత్వం నిషేధం విధించింది. ఈ నిషేధంతో ప్రారంభమైనటువంటి ఒక ఉద్యమం, శాంతియుత ఉద్యమం ఏమైందంటే ఒక న్యూ టర్న్ తీసుకొని నేతల అవినీతిపైకి మళ్ళింది. ఈ ఉద్యమాన్నే జనరేషన్ జెడ్ ఉద్యమం, జన్ జెడ్ మూమెంట్గా పిలుస్తున్నారు. ఈ మూమెంట్కి చూడండి, సాక్షాత్ నేపాల్ ప్రధాని, ప్రస్తుతం నేపాల్ ప్రధాని ఎవరు అంటే కేపీ శర్మ ఓలీ. ఆయన రిజైన్ చేశారు. ఆయనతో పాటు చాలామంది మంత్రులు రిజైన్ చేశారు. ప్రస్తుతము దేశం యొక్క భద్రత అనేది సైన్యం నిర్వహించే పరిస్థితి వచ్చింది. అంత పరిణామానికి దారితీసింది. What is the background? ఇంతటి పరిణామానికి దారితీసిన బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఎస్టర్డే కూడా మనం డిస్కస్ చేసాం. చూడండి, విద్వేషపూరిత ప్రసంగాలను, నకిలీ సమాచారాన్ని కట్టడి చేసేయాలని అదాసి ప్రభుత్వం ఏం చేసిందంటే సామాజిక మాధ్యమ సంస్థలు ఫేస్బుక్, ట్విట్టర్ ఇలాంటి సంస్థలన్నీ కూడా తమ దేశంలో తప్పనిసరిగా రిజిస్టర్ చేసుకోవాలి గవర్నమెంట్ దగ్గర. అంతేకాకుండా ట్యాక్సెస్ పే చేయాలని ఆగస్టు పదిహేడున నేపాల్ సుప్రీంకోర్టు తీర్పునిచ్చిందట. సో ప్రభుత్వం వెంటనే ఆ సంస్థలు తమ దేశంలో కార్యాలయాలు తెరవాలని చెప్పేసి నేపాల్ గవర్నమెంట్ పోయిన నెలలో ఒక తీర్మానాన్ని కూడా ఆమోదించింది. సుప్రీంకోర్టు చెప్పింది, గవర్నమెంట్ రియాక్ట్ అయింది. అయితే ఈ సామాజిక మాధ్యమ సంస్థలు ప్రభుత్వ నోటీసులను బేఖాతారు చేశాయి, పట్టించుకోలే. సో that September నాలుగవ తేదీ నుంచి ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఎక్స్, ఒకప్పుడు ట్విట్టర్ అంటాం కదా, సహా ఇరవై ఆరు సామాజిక మాధ్యమాలపై నిషేధాన్ని విధించడం జరిగింది.
ఇక ఆ మరుసటి రోజు నుంచి ఈ యాప్లు పనిచేయటం మానేశాయి. ఇప్పుడంతా కూడా యువత ప్రధానంగా ఆ యాప్ల్లో భాగస్వాములుగా ఉన్నారు కదా, ఆ యాప్స్లో ఎక్కువగా ఉంటున్నారు. ఈ నిషేధం మీద యువత ఏం చేశారు అంటే శాంతియుతంగా నిరసనలు మొదలుపెట్టారు. కానీ అవి క్రమంగా ఎలాంటి టర్న్ తీసుకున్నాయంటే దేశంలో సంస్థాగతంగా మారినటువంటి అవినీతికి పైకి ఒక ఉద్యమంలాగా టర్న్ అవ్వడం జరిగింది. సో ఈ ఉద్యమానికి నేతృత్వం వహించింది ఎవరంటే యువత. జనరేషన్ జెడ్ అంటున్నాం వాళ్ళని. ఎందుకు జనరేషన్ జెడ్? ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మొత్తం అంతా కూడా పరిణామంలో ఇది జాగ్రత్తగా నేర్చుకోవాలి. జనరేషన్ జెడ్ ఈ ఉద్యమానికి నేతృత్వం వహిస్తుంది వహించింది. పాఠశాలకు వెళ్ళే విద్యార్థులు, కాలేజ్ విద్యార్థులు ఈ ఉద్యమాన్ని నిర్వహించడం జరిగింది. జనరేషన్ జెడ్ అంటే ఇది ఇంపార్టెంట్, చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి. నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వెల్వ్ మధ్య జన్మించిన వారిని జనరేషన్ జెడ్ అంటాం. వీళ్ళంతా యువకులు ప్రస్తుతం. అయితే వీళ్ళ మీద ఒక విమర్శ ఉంది. ఏమని? వీళ్ళు సొంతంగా పనులు చేసుకోరు, ఎప్పుడు ఇతరులపై ఆధారపడి ఉంటారు, స్వార్థపరులు, ఆఖరికి ఉద్యోగం చేయడంలో కూడా నిర్లక్ష్యం వహిస్తారనే ఒక అపవాదు ఉంది. అలాంటి జనరేషన్ జెడ్ యువత నేపాల్లో అవినీతిపై గలమెత్తటం మూలంగా ఒక ప్రభుత్వమే పడిపోయింది. ఓకేనా? ఇంకా ఎగ్జామినేషన్ వర్తి పాయింట్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఈ ఉద్యమానికి నాయకత్వం వహించింది, సరే యువతలో ఎవరొకరు లీడ్ చేసుకోవాలి కదా, లీడ్ తీసుకోవాలి కదా. ఎవరు లీడ్ తీసుకున్నారంటే సుదన్ గురుంగ్ అనే వ్యక్తి లీడ్ తీసుకున్నారు. ఈయన ఏర్పాటు చేసిన ఒక స్వచ్ఛంద సంస్థ పేరు హమీ నేపాల్. ఇది కూడా ఇంపార్టెంట్. అయితే ఎగ్జామినేషన్ వర్తి పాయింట్స్, ప్రస్తుత నేపాల్ అధ్యక్షుడు ఎవరు అంటే రామచంద్ర పౌడెల్. ఈయన నివాసం మీద కూడా దాడులు జరిగాయి. తర్వాత భారత్తో భారత్కు నేపాల్తో ఉన్నటువంటి సరిహద్దు ఎంతంటే సెవెంటీన్ ఫిఫ్టీ వన్ కిలోమీటర్స్. ఈ సరిహద్దు నిర్వహణ బాధ్యత ఎవరిది అంటే సశస్త్ర సీమా బల్ అనేది. Very important fact friends. ఇట్లా మనం ఎగ్జామినేషన్కి ఉపయోగపడే పాయింట్స్ మనం తీసుకురావాలి. వార్తాపత్రికల్లో వచ్చిన సమాచారంలో ముఖ్యమైనది ఏది, ఎగ్జామ్కు ఉపయోగపడేది ఏదో గుర్తించగలిగితే మీరు రైట్ ట్రాక్లో ఉన్నట్లుగా గుర్తించండి. ఇక నుంచి రెగ్యులర్గా ఒక సంవత్సరం పాటు మనం ఈ కరెంట్ అఫైర్ చెప్పుకుంటాం కాబట్టి మీరు హ్యాపీగా ఈ పీడిఎఫ్ను ప్రింట్ తీసుకొని చదువుకోవచ్చు. ఈ పీడిఎఫ్ అనేది మీకు యాప్లో అప్లోడ్ అవుతుంది కోర్సెస్లో. ఇక ఇండియన్ పాలిటీకి సంబంధించి వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక మీద మనం ఎగ్జామినేషన్ వర్తి పాయింట్స్ నేర్చుకోవాలి. ఫ్రెండ్స్, ఎస్టర్డే ఉపరాష్ట్రపతి ఎన్నిక నిర్వహించడం జరిగింది. ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికలో ఎన్డీఏ తరఫున పోటీ చేసినటువంటి అభ్యర్థి తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి సిపి రాధాకృష్ణన్ గారు. సిపి రాధాకృష్ణన్ గారి పూర్తి పేరు ఏంటని అడగవచ్చు. పూర్తి పేరు చంద్రాపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్, సిపి రాధాకృష్ణన్ అంటున్నాం. ఘన విజయం సాధించడం జరిగింది.
ఎవరి మీద పోటీ చేశారు లేదా ఈయన సమీప ప్రత్యర్థి ఎవరు అంటే విపక్ష ఇండియా కూటమికి చెందినటువంటి అభ్యర్థి జస్టిస్ బుచ్చిరెడ్డి సుదర్శన్ రెడ్డి, తెలుగు వ్యక్తి. సుదర్శన్ రెడ్డి గారి మీద నూట యాభై రెండు ఓట్ల మెజారిటీతోటి విజయం సొంతం చేసుకున్నారు మన ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్. ఈయన గురించి కొంత బ్రీఫ్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, గతంలో మొదటిసారిగా నైన్టీన్ నైన్టీ ఎయిట్లో లోక్సభ ఎన్నికల్లో తమిళనాడులోని కోయంబత్తూరు నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా విజయం సాధించారు. నైన్టీ ఎయిట్లో ఆయన విజయం సాధించారు. Then twenty twenty త్రీలో జార్ఖండ్ గవర్నర్గా నియమితులయ్యారు. తర్వాత తెలంగాణ కొంతకాలం ఎఫ్ఏసీగా అంటే ఫుల్ అడిషనల్ ఛార్జ్ బాధ్యతలు నిర్వహించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నారు. ఇప్పుడు ఉపరాష్ట్రపతిగా ఎన్నిక కావడం జరిగింది. తమిళనాడు నుంచి ఎన్నిక ఎన్నికైనటువంటి వ్యక్తుల్లో ఈయన మూడో వ్యక్తి. గతంలో Sarvepalli Radhakrishnan the famous person and R Venkatraman తర్వాత ఉపరాష్ట్రపతిగా ఎన్నికైనటువంటి మూడో వ్యక్తి మన సిపి రాధాకృష్ణన్ గారు. అయితే దక్షిణ భారతదేశం నుంచి మాత్రం ఇలా ఎన్నికైన వారిలో ఈయన ఏడో వ్యక్తి అనే పాయింట్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే ఫ్రెండ్స్, కొన్ని important facts, key statistics with reference to vice president election అంటే అంటే మొత్తం ఎలక్టోరల్ కాలేజీలో ఓట్ల సంఖ్య ఎంత అంటే సెవెన్ ఎయిటీ ఎయిట్. అయితే వ్యాకెన్సీస్ పోను ప్రస్తుతం ఉన్నవి సెవెన్ ఎయిటీ వన్. దీంట్లో ఓట్లు వేసిన వారు కారణాలు ఏమైనా కానీ సెవెన్ సిక్స్టీ సెవెన్. దీంట్లో వ్యాలిడ్ ఓట్స్ అంటే కరెక్ట్గా నిర్దిష్ట నమూనాలో ఓట్లు వేసిన వారు సెవెన్ ఫిఫ్టీ టూ. ఇన్వాలిడ్ నిర్దేశిత నమూనాలు కాకుండా ఇతరత్ర ఓట్లు వేసిన వారు ఫిఫ్టీన్. విజయానికి కావాల్సినటువంటి ఓట్ల సంఖ్య ఎంత అంటే three seventy seven. This is magic figure. అయితే సిపి రాధాకృష్ణన్ గారికి వచ్చినటువంటి ఓట్ల సంఖ్య ఫోర్ ఫిఫ్టీ టూ. ఇది అరవై పాయింట్ ఒకటి సున్నా శాతానికి సమానం. ఇక్కడ నుంచి మీకు ప్రశ్న వస్తుంది, విజయానికి కావాల్సినవి three seventy seven, C P Radhakrishnan గారికి వచ్చినటువంటి ఓట్ల సంఖ్య four fifty two, justice B Sudarshan Reddy గారికి వచ్చిన ఓట్ల సంఖ్య త్రీ హండ్రెడ్. ఇది thirty nine point eight nine పర్సెంట్కి సమానం. విజేత ఆధిక్యం one fifty two. These are the key statistics that you have to remember. Compulsory ఒకసారి విన్నారు. అయితే ఇక్కడ చూడండి హైలైట్స్. ఇక్కడ నుంచి మీకు ఎగ్జామ్స్లో క్వశ్చన్ రావచ్చు. మనం లక్ష్మీకాంత్ బుక్ చదువుతాం ఉపరాష్ట్రపతికి సంబంధించి, కానీ ఈ సమాచారం అందులో మిస్ అవుతుంది. ఇలాంటి కరెంట్ అఫైర్స్ ద్వారా వాటిని ఎన్రిచ్ చేసుకోవాలి ఆ సమాచారాన్ని. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు జరిగినటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో గోపాల్ స్వరూప్ పాఠక్ అనే ఆయన fifty two point seven percent ఓట్లతోటి విజయం సాధించారు. ఇదే అత్యల్పం.
Second lowest majority, lowest majority అంటున్నాను, second lowest majority Bhairon Singh Shekhawat fifty nine point eight two. ఇప్పుడు సిపి రాధాకృష్ణన్ గారికి వచ్చినటువంటి sixty point one zero percent అనేది మూడో అత్యల్ప మెజారిటీ ఓట్ల శాతం, థర్డ్ లోయెస్ట్ మెజారిటీ. ఇంగ్లీష్లో చాలా మంచి టర్మ్స్ ఉన్నాయి, ఓకేనా? సో మరి హయ్యెస్ట్ మెజారిటీతో గెలుపొందింది ఎవరు అంటే నైంటీ టూలో కేఆర్ నారాయణన్కు అత్యధికంగా ninety nine point eight six. Present వచ్చినటువంటి సిపి రాధాకృష్ణన్ గారికి sixty point one zero, but అప్పట్లో ninety nine point eight six. This is the highest majority win nineteen ninety two K R Narayanan. అయితే నైన్టీన్ సిక్స్టీ నైన్లో గోపాల్ స్వరూప్ పాఠక్కి ఇంతకుముందు మనం చెప్పుకుంటాం ఫిఫ్టీ టూ పాయింట్ సెవెన్ పర్సెంటే వచ్చాయి. That is the lowest winning majority. తర్వాత ఇది చూడండి, ఇప్పటి వరకు సర్వేపల్లి రాధాకృష్ణన్, జస్టిస్ హిదయతుల్లా, శంకర్ దయాళ్ శర్మలు మాత్రమే ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అంటే పోటీ లేదు, పోటీ లేకుండా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు ముగ్గురు. కానీ మిగిలిన వారందరూ కూడా పోటీ ద్వారా ఎన్నికవడం జరిగింది. ప్రస్తుతం కూడా పోటీ జరిగింది. ఇక ఇప్పటి వరకు పద్నాలుగు మంది ఉపరాష్ట్రపతులుగా సేవలు అందించారు. ఇప్పుడు రాధాకృష్ణన్ గారు పదిహేనవ ఉపరాష్ట్రపతి, సారీ ఉపరాష్ట్రపతి, ఫోర్టీన్ మెంబర్స్. ఇక్కడ fifteenth vice president doctor Sarvepalli Radhakrishnan గారు హయ్యెస్ట్ అండి, పదేళ్ళ చొప్పున ఇద్దరు పనిచేశారు, ఇద్దరు పర్సన్స్. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఫిఫ్టీన్ నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి నైన్టీన్ సిక్స్టీ టూ వరకు, హమీద్ అన్సారీ గారు టూ థౌజండ్ సెవెన్ నుంచి టూ థౌజండ్ సెవెంటీన్ వరకు, టెన్ ఇయర్స్ ఇద్దరు హయ్యెస్ట్ పరిపాలించారు. అత్యల్పకాలం ఉపరాష్ట్రపతి పదవిలో ఉన్నవారు ఎవరు అంటే V V Giri, just one year three fifty five days. ఆ తర్వాత second lowest term R Venkataraman two years three twenty seven days. ఓకేనా? ఉపరాష్ట్రపతులుగా పనిచేసిన వారిలో సర్వేపల్లి రాధాకృష్ణన్, జాకీర్ హుస్సేన్, వివి గిరి, are Venkatraman, Shankar Dayal Sharma, KR నారాయణలు రాష్ట్రపతులుగా కూడా ఎన్నిక కావడం జరిగింది. This is the beauty. ఈ పేర్లు మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. వీళ్ళ బయోగ్రఫీస్కి సంబంధించిన ఇంపార్టెంట్ అంశాలు కూడా మనం పాలిటీ క్లాసుల్లో చెప్పుకుంటాం. ఆ తర్వాత నారాయణ్ గారి తర్వాత, కేఆర్ నారాయణ గారి తర్వాత ఒక్క ఉపరాష్ట్రపతి కూడా రాష్ట్రపతి స్థానానికి చేరుకోలేకపోతున్నారు. ఓకేనా? అసలు వేరే ఏ పదవి లేకుండా అకస్మాత్తుగా రాజీనామా చేసి రెండేళ్ల మూడు వందల నలభై నాలుగు రోజులకే ఉపరాష్ట్రపతి నుంచి ఒలిగి తెలిగిన తొలి వ్యక్తిగా మనము ఇంతకుముందు ఉపరాష్ట్రపతిగా వ్యవహరించిన జగదీప్ ధన్ఖడ్ గారి గురించి మాట్లాడుకుంటాం. ఇక మహిళా సాధికారత, ఫ్రెండ్స్, ఇండియన్ సొసైటీ ఉంది మనకు, దాంట్లో ఇన్ ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించిన అంశాలు ఏమైనా ఉంటే వార్తల్లో ఖచ్చితంగా మనం జాగ్రత్తగా నేర్చుకోవాల్సి ఉంటుంది. So national women empowerment conference చూడండి ఫ్రెండ్స్, మనకు అసెంబ్లీల్లో అదేవిధంగా పార్లమెంట్లోని ఉభయ సభల్లో అంటే లోక్సభ, రాజ్యసభల్లో మహిళలు ఉన్నారు, చట్టసభల ప్రతినిధులుగా ఉన్నారు. వీళ్ళందరూ కలిసి తిరుపతి వేదికగా, వెరీ ఇంపార్టెంట్, సెప్టెంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో రెండు రోజుల పాటు ఒక నేషనల్ కాన్ఫరెన్స్లో పాల్గొనబోతున్నారు. దీన్నే నేషనల్ ఉమెన్ ఎంపవర్మెంట్ కాన్ఫరెన్స్ అంటున్నాం. ఎక్కడ జరుగుతుంది? తిరుపతి. ఓకేనా? పార్లమెంట్లో మనకు మహిళా సాధికార కమిటీ అని ఉంది. ముప్పై మంది ఉంటారు దాంట్లో. ఎంతమంది? థర్టీ మెంబర్స్ ఉంటారు. ఈ థర్టీ మెంబర్స్ ఆధ్వర్యంలో ఈ సదస్సు జరగనుంది. అయితే ఆతిథ్యం ఇచ్చేది మాత్రం ఏపీ అసెంబ్లీ. ఓకేనా? ఇక పార్లమెంట్ మహిళా కమిటీ, మహిళా సాధికార కమిటీలోని ముప్పై మంది సభ్యులు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల అసెంబ్లీలో ఉన్న మహిళా సాధికార కమిటీల చైర్పర్సన్లు, సభ్యులు ఈ సదస్సుకు వస్తారట. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, ఇక సైన్స్ అండ్ టెక్నాలజీలో డిసీజెస్ లేదా వ్యాక్సిన్స్కి సంబంధించిన సమాచారం వెరీ వెరీ ఇంపార్టెంట్. యద్ పాల్సీ వ్యాక్స్, యద్ పాల్సీ వ్యాక్స్ లేదా యాడ్ పాలసీ వ్యాక్స్ అని పిలుస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మలేరియా. మలేరియా అనేది మామూలుగా మనం చూస్తాం, అందరికీ తెలిసిందే. ప్లాస్మోడియం అని ఒక ప్రోటోజోవన్ వల్ల వస్తుంది. It's a parasite. అయితే ఈ ప్లాస్మోడియంలో రకాలు ఉన్నాయి. ప్లాస్మోడియం వైవాక్స్ అనేది సాధారణంగా ఎక్కువగా వస్తుంది, ప్లాస్మోడియం వైవాక్స్. కానీ డేంజరస్ ప్లాస్మోడియం ఫాల్సిఫెరమ్. ఈ ప్లాస్మోడియం ఫాల్సిఫెరమ్ అనేది కనుక డీలే అవుతే ఈవెన్ బ్రెయిన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో ఈ ఈ ప్లాస్మోడియం ఫాల్సిఫెరమ్ వల్ల వచ్చే మలేరియాను అరికట్టడం కోసం కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య మంత్రిత్వ శాఖ పరిధిలోని ఐసిఎంఆర్, మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ కింద పనిచేసేది ఐసిఎంఆర్, ఒక వ్యాక్సిన్ డెవలప్ చేసింది. దాని పేరు యాడ్ ఫాల్సివాక్స్. It's a multi stage malaria vaccine. అనేక దశల్లో ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అది ఉత్పత్తి చేసింది, కనిపెట్టింది, ఫార్ములాను డెవలప్ చేసింది. అయితే మ్యానుఫ్యాక్చరింగ్ లైసెన్సులు మాత్రం ఐదు కంపెనీలకి ఇటీవల వచ్చింది. ఐదు కంపెనీల పేర్లు మనకు అనవసరం లేదు. అయితే ఈ యాడ్ పాలసీ వ్యాక్స్ టీకాను మన దేశంలో స్వతంత్రంగా ఐసీఎంఆర్కి సంబంధించినటువంటి ఒక బ్రాంచ్ భువనేశ్వర్లో ఉంది. దాని పేరు regional medical research centre, R M R C అని పిలుస్తాం. అది అభివృద్ధి చేసింది భువనేశ్వర్లో ఉన్నటువంటి branch, regional medical research centre. ఇప్పుడే చెప్పాను, ప్లాస్మోడియం ఫాల్సిపెరమ్ వల్ల వచ్చే మలేరియా వ్యాధి ప్రాణాంతకమైనటువంటిది, డిలే అవుతే చనిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ ప్లాస్మోడియం సో సోకటం ద్వారా మలేరియా ఒక వ్యక్తికి వస్తే అతన్ని కుట్టిన దోమల వలన ఇతరులకు కూడా ఈ వ్యాధి వ్యాప్తి చెందుతుంది కదా. మలేరియా ఉన్నటువంటి వ్యక్తిని ఏదైనా దోమ కుట్టి ఇతరులకు, ఆరోగ్యవంతమైన వ్యక్తికి కుడితే ఆటోమేటిక్గా మలేరియా వస్తుంది. కాబట్టి ఇది చాలా వేగంగా దోమల ద్వారా విస్తరిస్తుంది, ఊళ్ళకు ఊళ్ళే జబ్బు పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ వ్యాధి నియంత్రణ అనేది చాలా ముఖ్యమైన అంశం, ముఖ్యంగా మన దేశంలో. ఇక ఇంకొక వ్యాధి వార్తల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది గత రెండు మూడు రోజుల నుంచి వార్తాపత్రికల్లో ఉంది, మెలియాయిడోసిస్. మెలియాయిడోసిస్ అనేది బాగా గుర్తుపెట్టుకోండి, ఒక బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధి, వైరస్ కాదు, బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధి. ఆ బ్యాక్టీరియా పేరు బర్కోడెల్లేరియా సూడోమల్లే. దీన్నే గ్రేట్ మిమికర్ అని కూడా పిలుస్తారు ముద్దుగా, గ్రేట్ మిమికర్. ఇది సాయిల్లో మరియు సర్ఫేస్ వాటర్లో ఉంటుంది. వాటితో కనుక ఆ కలుషిత మూలాల నుంచి ప్రత్యక్ష తాకిడికి లోనైతే ఆటోమేటిక్గా మనుషులకు మరియు జంతువులకు కూడా ఇది వ్యాపిస్తుంది. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలో గల తురకపాలెం అనే విలేజ్లో ఇది ఎక్కువగా స్ప్రెడ్ అవ్వటం, వైద్యుల బృందం అక్కడ పర్యటించడం మనం చూస్తూ ఉంటాం. ఇక ఫ్రెండ్స్, ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్కి సంబంధించి ముఖ్యంగా పొల్యూషన్, గ్రూప్ టూలో మనకి ఎస్ఎన్టీ పేపర్లో ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్లో భాగంగా పొల్యూషన్ చేర్చడం జరిగింది. పొల్యూషన్ నుంచి ఖచ్చితంగా ప్రశ్న ఉంటుంది. వెరీ ఇంపార్టెంట్, స్వచ్ఛ వాయు సర్వేక్షణ్ అవార్డులు, wetland city accreditation, Ramsar convention base చేసుకొని ఈ న్యూ ఇనిషియేటివ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దీని గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. This was taken from Press Information Bureau, అక్కడే ఉంది, ఇంకెక్కడా లేదు. సో ఫ్రెండ్స్, మనము మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈనాడు, the Hindu, Press Information Bureau మూడు అంశాలు మనం కవర్ చేస్తూ ఉన్నాం. సో స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్ గురించి చూద్దాం ఫ్రెండ్స్. జాగ్రత్తగా ఇవి చదువుకోవాలి. కేంద్ర మంత్రి శ్రీ భూపేందర్ యాదవ్ స్వచ్ఛ వాయు సర్వేక్షణ అవార్డు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కింద ఉత్తమ పనితీరు కనబరిచిన నగరాలకు అవార్డులను ప్రదానం చేశారు. ఓకేనా? ఇంతకీ ఈ స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్ అనేవి దేని కింద ఇస్తారు, ఏ కార్యక్రమం కింద అంటే very important friends, National Clean Air Programme అని ఒకటి ఉంది. దీని మీద ఖచ్చితంగా ప్రశ్నలు వస్తాయి. మనం సైన్స్ అండ్ టెక్నాలజీ గత బ్యాచ్కి ఈ ఎన్క్యాప్ మీద చాలా విస్తృతంగా సమాచారం ఇచ్చాం. ఈ ఎన్క్యాప్ కింద వాయు నాణ్యత మెరుగుపరచడంలో అత్యుత్తమ పనితీరు కనపరిచిన ఎన్ని నగరాలకు అంటే పదకొండు నగరాలకు అవార్డులు ఇవ్వడం జరిగింది.
Eleven cities. అయితే ఈ సిటీస్ని కేటగిరీస్గా వర్గీకరించారు. Category one, category two, category three అని చెప్పి. కేటగిరీ వన్లో ఏ నగరాలు ఉన్నాయి అనేది ఒకసారి గమనించండి. కేటగిరీ వన్లో మూడు నుంచి పది లక్షల జనాభా ఉన్న నగరాలను, సారీ సారీ అబ్సల్యూట్లీ సారీ, పది లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న నగరాలను కేటగిరీ వన్ నగరాలు అంటున్నాం. దీంట్లో Indore first place, very important, వరుసగా క్లీన్ సిటీ ఆఫ్ ఇండియా పేరు పొందింది. పది లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న నగరాల్లో రెండో స్థానంలో ఉంది జబల్పూర్, మూడో స్థానంలో ఉంది ఆగ్రా అండ్ సూరత్. ఉమ్మడిగా వీటికి ర్యాంకింగ్ ఇవ్వటం జరిగింది. ఇక కేటగిరీ టూలో మూడు లక్షల నుంచి పది లక్షల మధ్య జనాభా ఉన్న నగరాలని ఉంచడం జరిగింది. దీంట్లో first place Amaravati, second place Jhansi and Moradabad, third place Alwar. ఓకేనా? ఇక థర్డ్ కేటగిరీ కింద మూడు లక్షల లోపల జనాభా ఉన్న నగరాలను వర్గీకరించడం జరిగింది. దేవాస్, పర్వాను, అంగుల్ అనే మూడు నగరాలకి ర్యాంకులు ఇవ్వడం జరిగింది వరుసగా. ఇక wetland city accreditation programme Ramsar convention కింద ఇండోర్ అండ్ ఉదయ్పూర్లను వెట్లాండ్ సిటీస్గా గుర్తించడం జరిగింది. Very important. Wetland సిటీస్గా ఇటీవల గుర్తింపు పొందిన నగరాలు ఇండోర్ అండ్ ఉదయ్పూర్. భారతదేశంలో ఇప్పుడు వెట్లాండ్ ప్రదేశాలు నైంటీ వన్ అయ్యాయి. ఈ నైంటీ వన్ కింద ఉన్నటువంటి మొత్తం ఏరియా ఎంత అంటే one point three six million hectares. ఆసియాలో ఈ విస్తీర్ణం అనేది అత్యధికం, ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే థర్డ్ హైయెస్ట్. సో రామ్సార్ సిటీల సైట్ల సంఖ్య, సారీ రామ్సార్ సైట్ సంఖ్య రెండు వేల పద్నాలుగులో జస్ట్ ట్వంటీ ఫైవ్ ఉంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి నైంటీ వన్కి చేరడం జరిగింది. టూ ఫిఫ్టీ పర్సెంట్ ఇంక్రీజ్ కనిపిస్తుంది అని మనం వార్తల్లో చూస్తాం. ఇక ఫైనల్గా ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ పర్సన్ ఇంజేటి శ్రీనివాస్. ఈయన మన తెలుగు వ్యక్తి. నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ చైర్మన్గా ఈయనను నియమిత అపాయింట్ చేయడం జరిగింది. ఈయన ఒడిశా క్యాడర్కి చెందినటువంటి nineteen eighty three batch I A S officer. ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ ఈయనకు సంబంధించి ఫ్రెండ్స్, గిఫ్ట్ సిటీ గుజరాత్లో ఉంది కదా, గిఫ్ట్ సిటీలోని ఇంటర్నేషనల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ సెంటర్స్ అథారిటీకి ఈయన తొలి చైర్పర్సన్గా కూడా వ్యవహరించారనేది వెరీ ఇంపార్టెంట్, మన తెలుగు పర్సన్కు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అంశం. ఇక రీజనల్ కరెంట్ అఫైర్, దగదర్తి విమానాశ్రయం అనేది దగదర్తి విమానాశ్రయం అనేది వార్తల్లో ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరులో కలదు అనే పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇక అనదర్ ఫ్యాక్ట్ రూపంలో మీరు గుర్తుపెట్టుకోండి, భారీ ఇసుక బ్యాటరీని, వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ ఫ్రెండ్స్, ఇసుకను ఒక బ్యాటరీ మాదిరిగా రూపొందించినటువంటి దేశం ఫిన్లాండ్. ఫిన్లాండ్లో ఎప్పుడు కూడా శీతల పరిస్థితులు ఉంటాయి. అంత కోల్డ్ కంట్రీ కదా. మనకిక్కడ వేడి ఉంటుంది, కంప్లీట్ రివర్సల్ పొజిషన్. ఇక్కడ మనం ఏసీలు వాడతాం, అక్కడ కంప్లీట్గా కోల్డ్ సిచ్యువేషన్స్ ఉంటాయి. వాళ్ళు వేడిని ఉపయోగిస్తారు. దానికోసం ఈ శాండ్ బ్యాటరీని నిర్మించడం జరిగింది ఉష్ణ ఉత్పత్తి కోసం అనే పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. With this we have successfully completed our current affairs session today. Friends, మళ్ళీ చెప్తున్నాము, fifteenth September two thousand twenty five నుండి రెగ్యులర్గా మనం క్లాసెస్ నిర్వహించుకోబోతున్నాం. ఆసక్తి ఉన్న క్యాండిడేట్స్ నన్ను కాంటాక్ట్ చేయవచ్చు.